Hi hello నమస్తే, welcome to Rooplaxmi Handloom Weavers.
ఇది వచ్చేసి మీకు మామూలుగా అయితేనేమో ఎయిట్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ ఆఫర్లో మీకు ఇది నాలుగు వేల నాలుగు వందల పది రూపాయలు పడుతుంది.
So ఇవాళ కొత్త శారీ ఇంకా కొత్త ఫ్యాబ్రిక్స్ వచ్చేసామండి. సో ఈ శారీ అయితే మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి హెరిటేజ్ ఫ్యాబ్రిక్ అనమాట.
Four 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 forty
దీంట్లో చాలా వెరైటీస్, చాలా డిజైన్స్ ఉన్నాయి. అండ్ that ఏంటంటే అన్ని షాప్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి ఈ Sarees మన బ్రాంచెస్ అన్నిటిలో.
four forty చూసారా?
సో ఈ శారీ గురించి చెప్పాలంటే ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ చాలా మంచి కంఫర్టబుల్గా ఉంటుందండి.
ఆఫర్ తర్వాతనే మేడం. పదమూడు వందల డెబ్బై ఐదు.
లైక్ ఆఫీస్కైనా జర్నీస్కైనా కానీ ఈజీగా క్యారీ చేసుకోవచ్చు.
ఇది కూడా ఫోర్ థర్టీ సెవెన్ పడుతుంది. ప్యూర్ బిగ్ బార్డర్
ఇలా బార్డర్ వస్తుంది, జరీ బార్డర్ వస్తుంది. పైన అంతా కూడా ఇలా యారో మార్క్ బుటీస్ వచ్చేసాయి అనమాట. దీంట్లో అన్ని డార్క్ కలర్స్ వచ్చేసాయి. అండ్ మనకి లైట్ కలర్స్ కావాలనుకున్నా కానీ రెండు మూడు లైట్ కలర్స్ కూడా వచ్చేసాయి అనమాట.
ఇగో ఇలా
ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫార్టీ రూపీస్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఇదే కలర్ ఒక
ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. సో ఇంకా Sarees డీటెయిల్ విషయంలోకి వస్తే దీంట్లో అంతా కూడా సెల్ఫ్ బ్లౌజ్ వచ్చేసింది.
ఇది మూడు వేల మూడు వందల నలభై ఐదు.
ఇంకా బోర్డర్ వచ్చేసి పళ్ళు వచ్చేసి ఇలా మనకి జరీ పళ్ళు వచ్చేసిందండి. సో దీంట్లో కలర్స్ చూపించేస్తాను, ఒక్కొక్కటి మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు అనమాట.
ఇవి వద్దా మేడం? ఇది టూ సెవెన్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ వస్తుంది ఆఫర్.
మంచి పిస్తా కలరు, బార్డర్ కూడా సెల్ఫ్ బార్డర్ వచ్చేసింది అనమాట. అండ్ ఇది చూసుకున్నట్టయితే పింక్ కలర్లో వచ్చేసిందండి శారీ అంతా కూడా. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, పళ్ళు కూడా ఇలా సెల్ఫ్ కలర్లో వచ్చేస్తుంది అనమాట. దీనిలో కాంట్రాస్ట్ అనేది రాదు. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి ఎల్లో కలర్లో వచ్చేసింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ప్రైస్ అండ్ కాంటాక్ట్ నెంబర్ అంతా కూడా స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాము, ఒకసారి చెక్ చేయండి. అండ్ శారీ కలర్స్ అయితే మాత్రం చాలా డార్క్ వచ్చేసాయి, బాగుంటాయి కూడా. Sarees కట్టుకున్నప్పుడు ఇంకా చాలా చాలా బాగున్నాయి.
మేడం, ఇది వద్దా?
ఇది మనకి బ్రాంచెస్ వచ్చేసి L P T market, P V T market, ఇంకా వైట్ హౌస్ షాపింగ్ మాల్లో ఉన్న మన బ్రాంచెస్ అన్ని బ్రాంచెస్లో కూడా Sarees అయితే అవైలబుల్గా ఉంది.
ఈ టైప్
మీరు ఒకసారి చెక్ చేయొచ్చు అనమాట. సో మన షాప్ వచ్చేసి L P T market, L B Nagar, Hyderabad. Thank you.